ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. రెండు సున్నా రెండు నాలుగులో ఈ రాసులవారు పట్టుకుందల్లా బంగారమే. వృశ్చిక రాశిలో బుధుడు, శుక్రుడు కలిస్తే ధనం, ఉద్యోగావకాశాలు పెరుగుతాయి. ఈ కొత్త ఏడాదిలో ఆరు రాసుల వారికి ఆర్థిక వనరులు పెరగనున్నాయి. బుధుడు అనుకూలిస్తే వ్యాపారాలు మెరుగవుతాయి. మెర్క్యూరీ తన గ్రహాన్ని బదిలీ చేసినప్పుడు వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలను ప్రభావితం చేస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన బుధుడు వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తాడు. ఈ రాశిలో బుధుడు, శుక్రుడు కలిస్తే సంపద, ఉద్యోగావకాశాలు పెరుగుతాయి. దీనివల్ల కొత్త ఏడాదిలో కలిసి రానున్న రాసుల వివరాలను తెలుసుకుందాం. వృషభ రాశి కొత్త ఏడాదిలో మంచి ఫలితాలు సాధిస్తారు. వృత్తిపరమైన పురోగతికి, ఆదాయం పెరుగుదలకు మంచి అవకాశాలుంటాయి. బుధుడు బుధుడు మేధాశక్తికి కారకుడు. కాబట్టి ఈ రాశివారి శ్రేయస్సు పెరుగుతుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కర్కాటక రాశి వీరి జీవితంలో పలు మార్పులు చోటు చేసుకుంటాయి. తమ లక్ష్యాలను సాధించేందుకు కష్టపడి విజయం సాధిస్తారు. కొత్త ఏడాది వీరికి చాలా వరకు ప్రత్యేకంగా నిలవబోతోంది. సింహరాశి వ్యాపారంలో లాభాలున్నాయి. బుధుడి ప్రభావం వల్ల వీరికి నేర్చుకునే శక్తి పెరుగుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే వాటి నుంచి లాభం పొందుతారు. కన్యారాశి ఉద్యోగస్తులకు లాభం ఉంది. కొత్త ఏడాది మొదటి నెల ఉద్యోగులకు శుభవార్తను మోసుకొస్తుంది. పనిలో పురోగతి ఉంది. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. తులారాశి వృత్తి జీవితంలో పురోగతులుంటాయి. ఏవైనా సమస్యలుంటే పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగం బాగుంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న విద్యార్థులకు చేరువలోనే విజయం ఉంది. ధనుస్సు రాశి వృత్తిపరంగా బుధుడు ఈ రాశివారికి అనుకూలంగా ఉంటాడు. పురోభివృద్ధి పొందుతారు. పనిలో ఏదైనా మార్పు చేయాలనుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది.
Thanks for watching. ఈ వీడియో గనుక నచ్చినట్టు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.